ఓకే.
శ్రీకాళహస్తి లింగాన్ని మనం ఏంటాము, వాయులింగం అని అంటాము.
హ్మ్.
వాయువు అంటే ఏంటి? ప్రాణం, గాలి, అవునా కదా?
గాలి. ఆ! వా ఆ! గాలి.
మనం వాయువు ఉంటేనే ప్రాణం తీసుకుంటాము.
ఆ! తీసుకోగలం.
జనరల్గా మనిషి మ్, ఒక స్థితిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి, అంటే మరణ స్థితిలోకి వెళ్ళిపోతే మనం ముక్కు దగ్గర చేపెట్టి చూస్తారు వాయువు ఉందా
హ్మ్.
ఆ!
లేదా అనేది, అవునా కదా?
అవును. అవును.
శ్వాస ఆడితేనే ప్రాణం ఉన్నట్టు, వాయువు లేకపోతే ప్రాణం లేనట్టు.
హ్మ్.
కానీ అక్కడ గుడిలోని ఏంటంటే శ్రీకాళహస్తిలో లింగము ప్రాణలింగము అని అంటారు.
ఆహా!
ఆ లింగాన్ని ఎవ్వరూ కూడా అర్చకులు కూడా ముట్టుకోరు అనమాట అండి.
హుహు.
ఓహ్!
ఎందుకు ముట్టుకోరంటే అది ప్రాణమున్న లింగము.
ఓహో!
సో పరమేశ్వరుడు మహాశక్తివంతుడు కాబట్టి
ఓహ్!
హ్మ్.
ఆ లింగాన్ని అభిషేకం చేసినప్పుడు కూడా లింగానికి అభిషేకం చేస్తే లింగాన్ని ఏంటంటే శంకు తీసుకొని పచ్చకర్పూరం జలంతో ఏంటంటే స్వామికి శంకుతో ఏంటంటే శంఖాభిషేకం చేస్తారు.
ఓ అచ్చా!
చేసేసేసి మళ్ళీ కవచం తగిలించేస్తారు.
హ్మ్.
ఆ!
అక్కడ మనం ఏదైతే నవగ్రహాలు ఉన్నాయో ఆ నవగ్రహాల్ని ఆయన కవచంగా తగిలించుకున్నాడు అనమాట అండి.
ఓహ్!
హ్మ్.
సో ఆ కవచం ఇలా రౌండ్గా ఉంటుంది కదా, ఆ అర్చన ఇది చేసేది అలంకారం ఉంటుంది కదా, అది నవగ్రహ కవచం అంటారు దాన్ని.
ఆ!
హ్మ్.
సో దీనికి ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు కూడా ఈ ది- లింగం మీద పరిశోధన చేశారు. ఏదో గాలి వస్తుంది అది ఇది అని చెప్పేసి చేస్తే ఏం చేశారంటే మొత్తం అన్ని వైపుల నుంచి తలుపులు మూసేశారు. ఎక్కడ కూడా ఇంత పిసర గాలి వెళ్లకుండా కూడా చేసేసి కొన్ని సీసీ కెమెరాలు పెట్టి రికార్డ్ చేశారనమాట అండి.
హ్మ్. క
హ్మ్.
చేస్తే అప్పుడు ఆ శివుడికి పక్కన ఎడంచేవి పక్కన ఏదైతే లింగ దీపం ఉంటుందో ఆ దీపం ఇలా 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 కొట్టుకుంటుందట.
ఆ!
ఆహా!
అంటే గాలికి వేస్తే ఎలాగాడుతుందో దీపం ఇలా
ఆ!
హ్మ్.
కదులుతుంది కదా, అలా కదులుతుందట లింగము.
ఆ!
సో ఆహా, దీనికి ప్రాణం ఉంది అంటే ము- శివుడి యొక్క శ్వాసని గాలి తగలడం వల్లనే అది కదులుతూ ఉందని చెప్పేసి ఏంటంటే నిర్ధారణ చేసుకొని ఇది ప్రాణలింగం అనేది చెప్పారనమాట.
శ్వాస.